ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మీరు బాగున్న వస్తువులే పెడతాను. రండి సూతురు కానీ ఏం పెడుతున్నానంటే,
పెట్టే ముందు ఒక విషయం, చిన్న టిప్పు ఏంటంటే, ఒక్కసారి వెల్లుల్లిపాయలు చూడండి వెనక ఎలా పెట్టిందో. ఎందుకంటే గాలికి వెల్లుల్లిపాయలు
పచ్చిపాయలమ్మా ఇవి. ఈ పచ్చిపాయలు ఎక్కడ వేసినా కానీ మొక్కలు వచ్చి కుళ్ళిపోతున్నాయి అనమాట. అందుకని ఇలా అయితే గాలి కుదవుతుందని చెప్పి ఇలా పెట్టాను అనమాట. మా అమ్మ ఆశ్చర్యంగా నాకు ఎవరైతే వాళ్ళకి చూపెడుతుంది అంతే. ఆ పిల్లకి తెలియదు కదా అది అనమాట.
ఆ గడకి అంటే నేనేం చేస్తానంటే ఎప్పుడు వెల్లుల్లిపాయలు తీసేసి రెబ్బలు చిన్న చిన్న అదే అందులో ఉన్న పాయలు వేసేసి అలా ప్లేట్లో పెట్టేస్తాము.
అలాగా
మా అమ్మ ఏం చేసిందంటే అలా తగిలిచ్చింది చూడండి. ఇప్పుడు హెయిర్కి కలర్, కానీ ఇది బ్రౌన్, బ్లాక్ అవ్వదండి. బ్రౌన్ అంటే చాలామందికి ఈ మధ్య బాగా
చాలా మందికి చాలా ఇష్టంగా వాడుతున్నారు. బ్రౌన్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు శుభ్రంగా వాడుకోండి, ఆనందంగా ఉండండి, చక్కగా వాడుకోండి. నేను ఎలా చేస్తున్నానో చూసి మీరు అలా చెయ్యాలని మరీ మరీ కోరుకుంటున్నాను. లైక్లు ఇమ్మంటున్నాను, సపోర్ట్గా రమ్మంటున్నాను, సబ్స్క్రైబ్ చెయ్యాలి. ఇవి నేను కోరుకున్నాను అనమాట. ఓకేనా? పెద్దమ్మని మర్చిపోబాకండి అమ్మా. ఎందుకు మర్చిపోతున్నారు? మర్చిపోతారా? మర్చిపోరు, కానీ ఏ పనుల మీద ఉంటారనమాట. ఇప్పుడు ఏముంది, పనులు ఉన్నాయి చెప్పండి, మర్చిపోతున్నారు. ఒకవేళ పనులున్నాయి ఎంతసేపు ఇలా తిక్కుమంటే పెద్దమ్మ వచ్చింది కదా, అది చూడండి ఒకసారి.
ఈ మధ్యకాలంలో వైట్ కలర్ ఎక్కువ వచ్చేస్తుందండి. వైట్ హెయిర్ అనేది బాగా వస్తుంది. దానికోసమే చాలామంది బ్రౌన్ కలర్ వేసుకుంటున్నారు, బ్లాక్ అవ్వట్లేదు కదా. కొన్ని వీడియోస్ బ్లాక్ అవుతాయి కానీ చాలా రోజులు చేయాలి ఎందుకు అని చెప్పేసి ఆ బ్రౌన్ కలర్ న్యాచురల్ పద్ధతిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ వీడియో మనం తయారు చేసుకుంటున్నాము. దానికోసం 2 స్పూన్ల వరకు కాఫీ పొడి, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, ఏది మీ ఇంట్లో ఉన్న బ్రూ ఉన్నా ఏదైనా పర్వాలేదు, 2 స్పూన్లు కాఫీ పొడి వేసుకోండి.
అంటే
అంటే
మీ తల బట్టి వేసేసుకోండి. తల పెద్దదనుకో 3 స్పూన్లు వేసి పడుతుంది తలని బట్టి.
అవును, తలని బట్టి కూడా బ్యాక్ అంటే వైట్ హెయిర్ ఎక్కువ ఉన్న వరకు 3 స్పూన్ల వరకు కాఫీ పొడి వేసుకోండి. ఇప్పుడు హెన్నా అండి, హెన్నా పొడి అమ్ముతారు కదా మనకు బయట ప్యాకెట్ సూపర్ మార్కెట్లో, తెచ్చుకోండి. తెచ్చుకుని కాఫీ పొడి ఎంత అయితే వేసారో హెన్నా పొడి కూడా అంతే వేయాలి, ఎక్కువ అయినా అవసరం లేదు. కాఫీ పొడి మనం 2 స్పూన్లు వేసుకున్నాం, హెన్నా కూడా 2 స్పూన్లు. ఇది నిజంగా బ్రౌన్ కలర్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఆల్రెడీ మేము తలకి అప్లై చేసిన తర్వాత మంచి బ్రౌన్ కలర్ వచ్చింది, న్యాచురల్ పద్ధతిలో వచ్చింది. ఎండలోకి వెళ్తే కూడా భలే షైనీగా వాళ్ళ హెయిర్ అనేది బాగా మెరుస్తుందండి, చాలా బాగుందనమాట. అంటే న్యాచురల్ పద్ధతిలో బ్రౌన్ కలర్ రావడం అంటే మామూలు విషయం కాదు, అది చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది
పెరుగండి, ఇది పెరుగు పెరుగేస్తున్నాను. 2 స్పూన్లు పెరుగేసాను అన్నమాట.
అంటే దానికి సరిపడా వేసుకోవచ్చు, ఎక్కువ లెక్కేం లేదు.
సరిపడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం పెరిగేసుకున్న తర్వాత మీరు కలపండి. గోరింటాకు అంటే హెన్నా పొడి, కాఫీ పొడి, ఈ పెరుగు మూడు మిక్స్ చేయండి బాగా. ఇంకొకటి ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. మనం వేసేది నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్. ఎక్కువ శ్రమ కూడా ఉండదు, న్యాచురల్ పద్ధతిలో ఖర్చు కూడా తక్కువ, చాలా తక్కువలో హెయిర్కి డై అనేది వేసుకోవచ్చు. చూసారు కదా ఎలా కలిసిందో, పెరుగు కూడా మనకు సరిపోయింది. ఎందుకంటే మనం ఇప్పుడు ఇందులో ఒక ఆయిల్ వేయాలి. ఆ ఆయిల్ వేస్తే మనకి నిజంగా హెయిర్కి అప్లై చేసిన విధంగా మనకి అంటుకుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకోవాల్సింది బాదం నూనె. ఒక స్పూన్ వరకు బాదం నూనె వేసుకోండి. ఆల్మండ్ ఆయిల్ అంటారండి, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుద్ది, కిరాణా షాపుల్లో పెద్ద పెద్ద వాటిల్లో కూడా దొరుకుద్ది అనమాట. ఒకవేళ లేదు అంటే మన ఇంట్లో ఉన్న కొబ్బరి నూనె అయితే వేయండి. ఖచ్చితంగా ఒక స్పూన్ నూనె అయితే మాత్రం వేసుకోవాలి. వేసి ఇప్పుడు బాగా కలపండి. బాదం నూనె అందుబాటులో ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోండి. చూసారు కదా ఎలా అయిందో. బాగా మీరు కలిపితే మనకి చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా మనకు తయారైంది. ఇది మీరు అప్లై చేసే ముందు ఇలా కలుపుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత తలకి అప్లై చేయండి. అప్లై చేసి 2 గంటల వరకు తలను అలా ఉంచండి. ఎక్కడైతే వైట్ హెయిర్ ఉందో ఆ మొత్తం భాగం అంతా అప్లై చేయండి. చేసిన తర్వాత ఒక 2 గంటలు ఉంచి ఆ రోజు మీరు షాంపూ పెట్టద్దు, ఉట్టి ప్లెయిన్ వాటర్తోనే క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత మరుసటి రోజు మీరు షాంపూ పెట్టుకోండి. అంటే ఇప్పుడు ఈ మధ్య కుంకుడుకాయ షికాకాయ కలిసిన పేస్ట్ ఒకటి బాగా అందుబాటులో ఉందన్నమాట, అది ట్రై చేయండి, బాగుంటుంది. అలా అయిన తర్వాత 10 రోజులకు కానీ 15 రోజులకు కానీ ఒక్కసారి పెట్టుకోవాలి. వారంలో ఒకసారి సరిపోతుంది, కానీ 10 రోజులు,
వారానికి ఒకసారి పెట్టుకుంటే మీకే తెలిసిద్ది, సూపర్ ఉంటుంది అనమాట. లేదంటే 15 రోజులకు ఒకసారి అయినా కానీ పెట్టుకోండి.
10 రోజులు దాటిన తర్వాత అయినా కానీ పెట్టండి. అంటే ఇప్పుడు నెలకు 3 సార్లు పెట్టండి, ఈజీగా ఉంటుంది. మీకు కూడా కలర్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. చాలా న్యాచురల్ పద్ధతిలో మీకు తెలుస్తుంది కూడా. చాలా సిల్కీగా, ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. నేను పెడితే చెయ్యి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది ట్రై చేయండి. ట్రై చేసి మీకు కనుక మంచి కలర్ వచ్చింది అంటే ఖచ్చితంగా అందరికీ షేర్ కూడా చేయండి.